pregnancy అనగానే కుంకుమ పువ్వు అనే టాపిక్ ఎప్పుడో అప్పుడు వస్తుంది. కుంకుమ పువ్వు తీసుకుంటే నిజంగానే బేబీ కాంప్లెక్షన్ మీద ప్రభావం చూపిస్తుందా? కుంకుమ పువ్వు వల్ల అడ్వాంటేజెస్ ఏంటి? కుంకుమ పువ్వుని మనం ఎంత క్వాంటిటీలో తీసుకోవాలి? ఎప్పటి నుంచి తీసుకోవాలి? ఎక్కువ మోతాదులో తీసుకుంటే ఎలాంటి నష్టాలు ఉంటాయి? తర్వాత ఒరిజినల్ కుంకుమ పువ్వుని కొనుక్కునే ముందు మీరు తెలుసుకోవాల్సిన అంశాలేంటి? ఇవన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. పిల్లలు పుట్టే కాంప్లెక్షన్ కానీ వాళ్ళ కలర్ కానీ కానీ ఇవన్నీ జన్యుపరంగా మీ వల్ల వచ్చేవే తప్ప కేవలం కుంకుమ పువ్వు తిన్నందువల్ల బిడ్డలు తెల్లగా పుట్టాలని ఎటువంటి రుజువు లేదంటే సైంటిఫిక్గా ఏ ఆధారం లేదు. సెకండ్లీ, pregnancy లో కుంకుమ పువ్వుని తీసుకోవచ్చా లేదా అనేది మీ పర్సనల్ చాయిస్ బట్టి ఆధారపడి ఉంటుంది. కాకపోతే కుంకుమ పువ్వు తీసుకోవడం వల్ల సరి అయిన క్వాంటిటీలో ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి మీ గైనకాలజిస్ట్ మీరు తీసుకోవచ్చు అని ఓకే చేస్తే, గ్రీన్ సిగ్నల్ ఇస్తే తప్పకుండా సెకండ్ ట్రైమెస్టర్ నుంచి కేవలం చిటికెడు, అంటే ఈ చిటికెడులో ఎంత పడుతుందో అంత మాత్రమే ఒరిజినల్ కుంకుమ పువ్వుని గోరువెచ్చటి పాలలో ప్రతిరోజు తీసుకోవడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి అని చూస్తే, నెంబర్ వన్ is మీకుండే స్ట్రెస్ లెవెల్స్ని తగ్గిస్తుంది, యాంగ్జైటీని తగ్గిస్తుంది. ఫలితంగా ఏమవుతుంది? మంచి నిద్ర పడుతుంది. సెకండ్లీ, కుంకుమ పువ్వు వల్ల మంచి డైజెషన్ అవుతుంది, అంటే జీర్ణశక్తి పెరుగుతుంది. థర్డ్లీ, కుం శరీరంలో బ్లడ్ సర్క్యులేషన్ కూడా చక్కగా సాఫీగా జరిగేటట్టుగా కుంకుమ పువ్వు హెల్ప్ చేస్తుంది. అందుకనే బ్లడ్ సర్క్యులేషన్ ఎప్పుడైతే బాగుంటుందో మీ న్యాచురల్లీ మీ ఛాయ మెరుగ్గా తయారవుతుంది. సో పుట్టబోయే బేబీ సంగతి పక్కన పెడితే ప్రెగ్నెంట్కి ఉండే ఈ లాభాల వల్ల కుంకుమ పువ్వుని చాలా కొద్ది క్వాంటిటీలో చెప్పినట్టుగా ఒక చిటికెడు ప్రతిరోజు తీసుకోవడంలో అస్సలు ఎటువంటి ప్రాబ్లం లేదు. సో కుంకుమ పువ్వు ఒరిజినల్ది ఎలా ఐడెంటిఫై చేయాలి అని చూస్తే దీనికి ఒక మూడు పాయింట్స్ ఉన్నాయండి. First thing is colour. కుంకుమ పువ్వు కలర్ ఎప్పుడైనా సరే బ్రైట్గా కుంకుమ రంగులో, అంటే ఒక ముదురు ఎరుపు రంగులో చిన్న ఎల్లో టింజ్తో ఉంటుంది. దాని వాసన కూడా మంచి స్వీట్ వాసన, ప్రకృతి సహజంగా ఒక దొరికే వాసన దానికి ఉంటుంది. తర్వాత దాన్ని మీరు గోరువెచ్చటి పాలల్లో కానీ నీళ్ళల్లో కానీ ఒక నాలుగైదు రేకులు వేస్తే కొన్ని నిమిషాలకి మంచి ఎల్లో కలర్లో, అంటే గోల్డెన్ ఎల్లో కలర్లో ఆ కలర్ మారుతుంది. సో దీన్ని బట్టి ఇది ఒరిజినల్ కుంకుమ పువ్వు అని తెలుసుకోవాలి. అదే డూప్లికేట్ కుంకుమ పువ్వు అయితే మీకు ఎర్రగా ఉంటాయి, లేదంటే ఒక్కొక్కసారి ఆరెంజ్గా ఉంటాయి, లేదంటే ఒక్కొక్కసారి అసలు కలర్ లేకుండా ఉంటాయి. దీన్ని మీరు అదే విధంగా టెస్ట్ చేస్తే, అంటే పాలల్లో కానీ నీళ్ళలో కానీ దాని కలర్ గోల్డెన్ రంగులో రాదు కదా, దాని కలర్ ఏదైతే మీకు ఆ కుంకుమ పువ్వు ఆర్టిఫిషియల్ కలర్ ఉందో ఆరెంజ్ కలర్ కానీ లేదంటే వాడు వేసిన కలర్కి అది వదిలేస్తుంది. మీకు తెలియనితనంతో పుట్టబోయే బిడ్డ తెల్లగా పుట్టాలనో ఎక్కువ మోతాదులో కుంకుమ పువ్వు తీసుకుంటే ప్రిమెచ్యూర్ డెలివరీ అవ్వడంతో మొదలు అనేక రకాల ఇతర సమస్యలు రావచ్చు.